Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే సాగర్, నర్మదా ఇద్దరు హైదరాబాద్ ట్రిప్పుకు వెళ్లడంతో ఇక రామరాజు ఒక్కడే రైస్ మిల్ చూసుకుంటూ ఉంటాడు. ఇంతలోనే రామరాజుకి ఒక ఫోన్ వస్తుంది. చూడండి రామరాజు గారు, మాకు అర్జెంటుగా యాభై బియ్యం బస్తాలు కావాలి అని ఫోన్ చేయడంతో ఇక రామరాజు వెంటనే ఫోన్ సరేనండి పంపిస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసి, ఒరేయ్ తిరుపతి ఇకర్రా అని పిలుస్తాడు. ఇక ఆ మాటలు విన్న తిరుపతి రామరాజు దగ్గరికి వస్తాడు. ఏంటి బావా, ఎక్క ఏం జరిగింది అనగానే అప్పుడు రామరాజు, చూర్రా పక్క ఊరి వాళ్ళకి యాభై బియ్యం బస్తాలు కావాలట, నేను అవి తీసుకొని వెళ్తాను, కానీ ఈ రైస్ మిల్ జాగ్రత్తగా చూసుకో అని చెప్పి ఇక రామరాజు తిరుపతికి చెప్పి ఇక ఆ లోడును తీసుకొని పక్క ఊరికి బయలుదేరతాడు. ఇక ఆ లోడు అక్కడ దించేసి తిరిగి వస్తూ ఉండగా ఇంతలో రామరాజుకి బాగా దాహం వేస్తుంది. ఇక వెంటనే పక్కనే ఉన్న ఒక కాఫీ షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ కొన్ని మంచి వాటర్ తాగి అక్కడి నుంచి తిరిగి వస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే రామరాజుకి బాగా ఆకలి వేస్తుంది. ఇక రామరాజు ఎక్కడైనా హోటల్ ఉంటే బాగుండు, అక్కడ కాస్త టిఫిన్ చేసి ఇంటికి వెళ్ళేవాణ్ణి అని చెప్పి అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. కాస్త దూరం వెళ్ళేసరికి ఇక రా రోడ్డు పక్క కొంతమంది ఇక టిఫిన్ చేస్తూ కనిపిస్తారు. ఇక్కడేదో టిఫిన్ ఉన్నట్టుంది, వెంటనే నేను టిఫిన్ చేస్తాను, బాగా ఆకలిగా ఉంది అని చెప్పి ఇక రామరాజు అక్కడికి వెళ్ళి కొంచెం టిఫిన్ పెడతారా అని చెప్పి ఇక అడగగానే అప్పుడు అతను సరేనండి పెడతాను కడుక్కోండి అని చెప్పి అని ఆ టిఫిన్ పెట్టి రామరాజుకి ఇస్తూ ఉంటాడు. ఇక అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. బావా నువ్వా, నువ్వేంటి రోడ్డు పక్కన టిఫిన్ అమ్ముతున్నావేంటి అని రామరాజు అనగానే అప్పుడు అతను ఎవరో కాదు శ్రీవల్లి వాళ్ళ నాన్న. అతను రామరాజును చూసిన అతను ఒక్కసారి స్టన్ అయిపోతాడు. బావా మీరా అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చెప్పండి బావా, నిజం చెప్పండి, నువ్వు రోడ్డు పక్కన టిఫిన్ అమ్మడమేంటి? మీకు ఫైనాన్స్ బిజినెస్లు, ఆస్తులు అంతస్తులు ఎన్నో ఉన్నాయని చెప్పారు, కానీ నువ్వు ఈ రోడ్డు పక్క టిఫిన్ అమ్ముతూ ఉంటే మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకేదో అనుమానంగా ఉంది. మీ మాట తీరు ప్రవర్తన చూస్తూ ఉంటే మమ్మల్ని మోసం చేసినట్టు అనిపిస్తుంది. నిజం చెప్తారా లేక పోలీసులకి ఫోన్ చేయమంటారా అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు శ్రీ భాగ్యం భర్త మాత్రం, బాబా నిజం చెప్తాను, నాది ఎటువంటి ఆస్తులు అంతస్తులు లేవు, కానీ నేను ఈరోజు ఇలాగే టిఫిన్ అమ్ముతూ జీవితం సాగిస్తున్నాను. నాకు ఇల్లులు ఆస్తులు ఏమీ లేవు, నేను అద్దె ఇంట్లో ఉంటున్నాను. కానీ మా అమ్మాయికి ఒక గొప్పింటి సంబంధం చేయాలని అనుకున్నాం, అందుకే ఈ నాటకమాడి నా కూతుర్ని మీ కొడుక్కిచ్చి పెళ్లి చేశాను. దాంతో నా బాధ్యత తీరిపోయిందనుకున్నాను. కానీ ఇలా టిఫిన్ అమ్ముతూ మీకు దొరికిపోతానని అసలు ఊహించుకోలేకపోయాను. చూడు బావా, ఒక ఆడపిల్ల తండ్రిగా నేను అలా ఆశపడడంలో తప్పు లేదు కదా, నన్ను క్షమించు బావా అని చెప్పి ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్న చేతులెత్తి దండం పెడుతూ ఉంటాడు. అది చూసిన రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి వాళ్ళ నాన్న చెంప పగలగొడతాడు. చూడు, నీకు ఆస్తి అంతస్తులు ఏమీ లేకపోయినా నేను ఒప్పుకునేవాణ్ణి, కానీ మీరు నన్ను మోసం చేశారు చూసావా, అదే నాకు నచ్చలేదు. నన్ను మోసం చేసి నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తావా, నీ సంగతి చెప్తాను అని చెప్పి వెంటనే రామరాజు తన ఫోన్ తీసి పోలీసులకి ఫోన్ చేస్తాడు. రామరాజు నుండి ఫోన్ రావడంతో పోలీసులు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి రామరాజు గారు అనగానే అప్పుడు రామరాజు, చూడండి మీరు ఒక అతను నన్ను మోసం చేశాడు, వెంటనే అతన్ని అరెస్ట్ చేయాలి అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు పోలీసులు సరేనండి వెంటనే వచ్చేస్తున్నాం అని చెప్పి ఇక అక్కడికి వచ్చి భాగ్యం భర్తని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. ఇక భాగ్యం మాత్రం తన భర్త కోసమే ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఈయన ఇంకా ఇంటికి రాలేదేంటి, ఇంకా టిఫిన్ అమ్ముడు పోలేదా, అయినా రోజు తొందరగా వస్తున్నాడు, ఈ రోజు మాత్రం ఇంకా రాలేదేంటి అని చెప్పి భాగ్యం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో రామరాజు హాల్లోకి వచ్చి శ్రీవల్లి, వేదవతి, చందు అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా బయటికి వస్తారు. ఇక వేదవతి, ఏంటండి ఏం జరిగింది, ఎందుకంత కోపంగా ఉన్నారు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, బుజ్జమ్మ మనం మోసపోయాం బుజ్జమ్మ అని రామరాజు అంటాడు. అప్పుడు చందు, ఏంటి నానా మోసపోవడమేంటి, అయినా మనల్ని ఎవరు మోసం చేస్తారు నానా అని చందు అనగానే అప్పుడు రామరాజు, ఇంకెవర్రా, నీ భార్యే, నీ భార్య మనల్ని మోసం చేసింది అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న చందు, వేదవతి, శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక శ్రీవల్లి, ఏంటి మామయ్య గారండి నేను మిమ్మల్ని మోసం చేయడం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు అని శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా ఇంకా నా దగ్గర కప్పిపుచ్చాలని చూడకు, మీ పుట్టింటి గురించి నీ గురించి నిజం తెలిసిపోయింది. మీ నాన్న టిఫిన్లు అమ్ముతూ రోడ్డు పక్కన నాకు కనిపించారు, నేను నీలద ఇస్తే ఇక నిజం మొత్తం నాతో చెప్పాడు. కానీ మీకు ఆస్తులు అంతస్తులు ఏవీ లేవు, అంతేకాకుండా మాకు బంగ్లాలున్నాయి, మాకు ఆస్తులున్నాయని నమ్మించి నిన్ను నా కొడుక్కిచ్చి పెళ్లి చేసి మమ్మల్ని మోసం చేశారు. అందుకే నేను పోలీసులకి ఫోన్ చేసి మీ నాన్నని అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించాను అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇక వేదవతి, ఏంటి శ్రీవల్లి, నిజమేనా మీరు మమ్మల్ని మోసం చేశారా? ఛీ, అలా మోసం చేయడానికి సిగ్గనిపించడం లేదు. అయినా లేని ఆస్తులు ఉన్నాయని ఎందుకు చెప్పుకోవాలి? ఆస్తి లేకపోయినా పర్వాలేదు, కానీ ఇలా మోసం చేసేవాళ్ళంటే నాకు చాలా అసహ్యం అని వేదవతి అంటుంది. ఇక అప్పుడు శ్రీవల్లి, అది కాదు అత్తయ్య అంటూ ఉంటే ఇక చందు, చూడు శ్రీవల్లి, ఇన్ని రోజులు నువ్వు ఎంతో మంచిదానివని నమ్మాను, కానీ ఇప్పుడు నీ మాట తీరు ప్రవర్తన చూస్తూ ఉంటే అంతా నటనే అనిపిస్తుంది. డబ్బు కోసమే నన్ను పెళ్లి చేసుకున్నావని అనిపిస్తుంది. అంతేకాకుండా నీవంటే ప్రాణం, నిన్ను తప్ప వేరే వాళ్ళని పెళ్లి చేసుకోనని ఆ రోజు చెప్పావు. మరి ఈ నిజం నాతో ఎందుకు చెప్పలేకపోయావు? అంటే నన్ను మోసం చేయాలనే కదా, నేనంటే ఇష్టం లేకున్నా నా దగ్గర ఉన్న డబ్బు కోసమే కదా నువ్వు మీ అమ్మ ఈ నాటకమాడి నన్ను పెళ్లి చేసుకున్నావు అని చందు అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి, అది కాదు బా, నేను చెప్పేది వింటూ అంటూ ఉంటే అప్పుడు చందు, లేదు, ఇక నీ నువ్వు మోసం చేసి నా దగ్గర ఉండకూడదు, నా ఇంట్లో ఉండకూడదు, వెంటనే నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పి ఇక చందు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ భాగ్యం ఇంటికి వెళ్ళిపోతుంది. శ్రీవల్లిని చూసిన భాగ్యం, ఏంటమ్మి ఏం జరిగింది, అల్లుడు గారేంటి, నీ ఒక్కదానివే వచ్చావేంటి అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, ఇంకా ఏం కావాలమ్మా, మన గురించి మావయ్య వాళ్ళకి నిజం తెలిసిపోయింది, అందుకే చందు బావ నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేశాడు, ఇక నా జీవితం నాశనమైపోయింది, ఇదంతా నీ వల్లే కదమ్మా అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, అదేంటే మన గురించి నిజం తెలిసిపోవడం ఏంటి, ఎవరు చెప్పుంటారు అని భాగ్యం అంటుంది. అప్పుడు శ్రీవల్లి, ఎవరో చెప్పడం కాదమ్మా, నానే టిఫిన్ అమ్ముతూ మా మామయ్యకి ఎదురుపడ్డాడు, దాంతో మా మామయ్య నాన్నని నిలదీశాడు, నాన్న మొత్తం నిజం చెప్పేశాడు. ఇక మా మామయ్య పోలీసులకి ఫోన్ చేసి నాన్నని అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించాడు, ఇప్పుడు నాన్న జైల్లో ఉన్నాడు అని చెప్పి ఇక శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి స్టన్ అయిపోతుంది. అదేంటే నిజం తెలుసుకున్న తర్వాతనైనా మనకు డబ్బు లేదని నిన్ను ఉండనివ్వచ్చు కదా, అయినా పదవే ఆ రామరాజునే నిలదీస్తాను అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇంకా ఏడికి అమ్మి, మనం చేసింది మోసం, మంచితనం కాదు కదా, అయినా మనం మంచితనంతో వాళ్ళకి నిజం చెప్పుంటే నన్ను వాళ్ళ కొడుక్కిచ్చి పెళ్లి చేసేవాళ్ళు, మనం మోసం చేశాం, ఇక మనల్ని వాళ్ళు ఎవరూ నమ్మరు, వాళ్ళకి దగ్గరికి వెళ్ళడం కూడా మనం అనవసరమే అమ్మా అని చెప్పి శ్రీవల్లి అంటుంది. అప్పుడు భాగ్యం, చూడు శ్రీవల్లి నువ్వు ఉండు, నేను వెళ్ళే తేల్చుకుంటాను అని చెప్పి భాగ్యం చాలా కోపంగా రామరాజు ఇంటికి వస్తుంది. రామరాజన్నయ్య అని పిలుస్తూ ఉంటే ఆ మాటలు విన్న వేదవతి రామరాజు బయటికి వస్తారు. ఏంటి భాగ్యం, నీ నిజం తెలిసిపోయాక కూడా మళ్ళీ నా ఇంటికి రావడానికి ఎంత ధైర్యం నీకు అని రామరాజు అనగానే అప్పుడు భాగ్యం, ఏంటన్నయ్యా ఏం మోసం చేశాం? ఒక ఆడపిల్ల తల్లిగా నేను డబ్బున్న అబ్బాయిని చూసి పెళ్లి చేయడం నా తప్ప? ఏ ఎవరు మోసం చేయలేదా? అయినా నీ చిన్న కొడుకు ధీరజ్ నీ కోడల్ని మోసం చేసి పెళ్లి చేసుకోలేదా? తన నగలు అమ్ముకోలేదా? ఏ నీ కొడుకు చేసింది మోసం కానప్పుడు నేను చేసింది మోసం ఎలా అవుతుంది అని భాగ్యం అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా భాగ్యం, నీ గురించి నిజం తెలిసిపోయింది. మీరు నన్ను మమ్మల్ని మోసం చేశారు. కానీ పెళ్లికి ముందే నీకు అన్ని నిజాలు చెప్పాను. కానీ నువ్వు మా దగ్గర ఈ నిజం దాచిపెట్టి నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేశావు. ఇక జన్మలో మిమ్మల్ని నమ్మం. నీ కూతురు నా ఇంటికి రాకూడదు. నా కొడుకు నీ కూతురికి విడాకుల నోటు పంపిస్తాడు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని రామరాజు అనగానే అప్పుడు భాగ్యం, చూడన్నయ్యా, నేను చేసింది తప్పే, కానీ నేను చేసిన తప్పుకి నా జీ నా కూతురు జీవితాన్ని బలివ్వొద్దు, నీ కాళ్ళు పట్టుకుంటానన్నయ్యా అని చెప్పి ఇక భాగ్యం రామరాజు కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతి, పోనివ్వండి, పాపం ఆడపిల్ల తల్లిగా ఇంతలా ప్రాధేయపడుతుంది కదా అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నన్ను మోసం చేసిన వాళ్ళంటే నాకు ఇష్టం ఉండదు. నా కొ నా కడుపులో పుట్టిన కొడుకే నన్ను మోసం చేశాడని నేను వాణ్ణి ఇంతవరకు క్షమించలేదు. కానీ ఈ భాగ్యం పెళ్లి విషయం అంటే నా పెద్ద కొడుకు జీవితానికి సంబంధ సంబంధించిన విషయంలో తను నన్ను మోసం చేసింది. అలాంటి నా కొడుకు జీవితం నాశనం చేయాలని చూసిన ఈ భాగ్యంని ఎలా క్షమిస్తాననుకున్నావు అని చెప్పి ఇక రామరాజు, చూడు భాగ్యం, నువ్వు ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళు, లేకపోతే నీ భర్త వెళ్ళినట్టే మళ్ళీ నువ్వు జైలుకు వెళ్తావు అని చెప్పి రామరాజు అనగానే ఇక భాగ్యం చేసేది ఏమీ లేక అక్కడి నుంచి ఇక కన్నీళ్లు పెట్టుకుంటూ బయలుదేరుతూ ఉంటుంది. ఈ విధంగా భాగ్యం శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకొని శ్రీవల్లిని మెడపట్టుకొని బయటికి గెంటేసిన రామరాజు, టిఫిన్ అమ్ముతూ రామరాజుకి ఎదురుపడిన భాగ్యం భర్త, చెంప పగలగొట్టిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.